38 సంవత్సరాలు. నా వయసు 56. నేను 38 సంవత్సరాల నుంచి బ్లడ్ డొనేట్ చేస్తున్నాను.
ఎన్నిసార్లు ఇచ్చుంటారు ఇప్పటివరకు?
ఇప్పుడు వరకు 292 సార్లు ఇచ్చాను.
292.
292. సో అందులో ప్యూర్ బ్లడ్ వచ్చేసేసి 168 టైమ్స్ ఇచ్చాను. ప్లేట్లెట్స్ 124 టైమ్స్.
ఏం ఇబ్బంది ఏమి ఉండదా?
చూడండి, ఇప్పుడు చూస్తున్నారు కదా.
మీలాంటి వాళ్ళు చెప్పాలి. కొన్ని అంటే రక్తదానం వల్ల కొంత ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి కొంత అపోహలో లేకపోతే కొన్ని అనుమానాలతోటి సమాజం ఉన్నది. వాళ్ళ చైతన్యమే ఇంకా రక్తదాన దాతలు పెరగాలి అంటే కాబట్టి మీరైతే కొన్ని అంశాలు చెప్పాల్సి ఉంటుంది. ఏం ఇబ్బందులు ఉండవు.
ఇప్పుడు మీరు అన్నది అపోహలు అన్నారు చూడ, నిజంగానే అపోహలే. అవి వీడనాడాలి. జనరల్లీ అదంతా ఎట్లా వస్తుందంటే తల్లిదండ్రులు, స్కూల్ టీచర్స్, లేకపోతే కాలేజ్ లెక్చరర్స్, లేకపోతే మన నడిపే గవర్నమెంట్స్ కానీ అవి ముందుకొచ్చి రక్తదానం చేయండి అని చెప్పాలి వాళ్ళు. అది లోపం వల్ల ఇది ఇంకా అందరికీ వెళ్ళట్లేదు. నేను 38 సంవత్సరాల నుంచి ప్రతి కాలేజ్కి వెళ్తాను, ప్రతి స్కూల్స్కి వెళ్తాను, ప్రతి సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నిటికీ వెళ్తాను, అందరికీ చెప్తాను మీరు రక్తదానం చేయటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్తాను. చెప్పి నేను లైవ్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తుంటాను.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి?
నేను ఒకటి నా క్యాప్షన్ ఏంటి అంటే, నాలాగా చేయమన్నాను. నేను సంవత్సరానికి 4 సార్లు, అవసరం వచ్చినప్పుడు 6-7 సార్లు కూడా ఇచ్చేస్తాను. కానీ నేను అందరికీ యువతకి, యంగ్స్టర్స్ చెప్పేది ఒకటే, మీ బర్త్డే రోజు కానీ, లేకపోతే మీ తల్లిదండ్రుల బర్త్డే కానీ, పెళ్ళైపోయిన వాళ్ళు ఉంటే మీ పిల్లల బర్త్డే కానీ, మీ లవ్డ్ వన్స్ కానీ, మీ నేషనల్ లీడర్స్ కానీ, సంవత్సరానికి ఒక్కసారి డొనేట్ చేయండి. ఆ డొనేట్ చేసిన దాంట్లో మీ హ్యాపీనెస్ అది వేరుంటుంది. లేకపోతే యానివర్సరీస్, మీ యానివర్సరీ వన్స్ ఏదైనా యానివర్సరీ ఉన్న రోజు, యానివర్సరీ రోజు వెళ్ళి ఒక్కసారి డొనేట్ చేస్తే అది మనకు మంచిది. జనరల్లీ మనం ఏం చూస్తాం, పేషెంట్కి ఇస్తున్నాము, అది అసలు అది మర్చిపోండి ఫస్ట్, అసలుకి మీకు మంచిది. ఒక దగ్గర దగ్గర 50 రోగాలు రావు, అట్లీస్ట్ కొన్ని హార్ట్ డిసీజెస్ రక్తం దానం చేయడం వల్ల.
రక్తదానం చేయడం వల్ల.
సో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది బ్లడ్తోనే వస్తాయి హార్ట్ రిలేటెడ్, అవి కొన్ని రావు. క్యాన్సర్ రిలేటెడ్ ఉంటాయి, అవి కూడా రక్తం ద్వారా వచ్చే క్యాన్సర్ రిలేటెడ్ రావు. సో నేను ఫస్ట్ మీకు మంచిది, తర్వాత మనం ఇంగ్లీష్ వర్డ్ యూజ్ చేస్తే రీజువినేట్ అయిపోతుంది బాడీ. రక్తం దానం చేయటం వల్ల ఏంటంటే ఫ్రెష్గా మనం గ్లోయింగ్గా కనపడతాం, మంచి వెల్ బిల్ట్ ఉంటాం, రక్త సరఫరా మంచిగా నడుస్తుంటుంది. సో అందుకే నేను ఒకటే ఇలా
సో ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి రక్తదానం వల్ల.
అన్ని బెనిఫిట్సే.
ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్నిసార్లు రక్తదానం చేశారు కదా, ఇందులో భాగంగా కొంత మేరకు రాష్ట్రంలో, దేశంలో, పర్టికులర్గా హైదరాబాద్లో తలసేమియాకి సంబంధించి కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. అసలు దీన్ని ఎట్లా అరికట్టవచ్చు, ఎట్లా నిర్మూలించవచ్చు?
తలసేమియా అంటే యాక్చువల్లీ ఇది డిజీజ్ కాదండి, ఇది బ్లడ్ డిజార్డర్ యాక్చువల్లీ. అది ఎవరి వల్ల వస్తుంది? తల్లిదండ్రుల వల్ల, లేతే తాత అమ్మమ్మ వాళ్ళతో, నాయనమ్మలతో వస్తుంది. లేకపోతే అది కాకపోయినా మేనమామ మేనత్తల ద్వారా వస్తుంది.
లేకపోతే ఇంకొక కొన్ని బ్లడ్ డిజార్డర్స్ వల్ల రావచ్చు. సో దీన్ని అరికట్టాలి. యాక్చువల్లీ ఇప్పుడు వరకు అందరూ చేస్తున్నాము ఏంటి అంటే కేరు కాజ్ నడుస్తుంది, క్యూర్ నడుస్తుంది. కానీ ఇప్పుడు కావాల్సిందల్లా యువతకి ఒకటే ఏం చెప్పేది అంటే ప్రివెన్షన్. దానికి టెస్ట్ చేయించుకోవాలి. అదేంటి అంటే HbA2 ఉంది, తర్వాత HPLC test అని ఉంది. ఆ రెండు చేసుకుంటే మనకి లైఫ్ టైంలో ఒక్కసారే. ఇప్పుడు ప్రతిదీ ఏదైనా చేసుకుంటే ఈసారి ఉంటుంది, ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటి, ఇది ఒక్కసారి చేయించుకుంటే చాలు. సంవత్సరానికి ఒకసారి చేయించుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఇంకా మళ్ళీ ఎప్పుడు అవసరం లేదు, లైఫ్ టైంలోకి ఇక రాదు అది, మళ్ళీ కొత్తగా రాదు అది, బ్లడ్ డిజార్డర్ కాబట్టి అది. సో నేను అదేమంటున్నానంటే యువత ఎవరు పెళ్ళి కన్నా ముందన్నా, పెళ్ళి అయ్వ ముందన్నా, ప్రెగ్నెన్సీ అప్పుడన్నా అది టెస్ట్ చేయించుకోమంటారు. ప్లస్ ఇప్పుడు మన తలసేమియా అంటే ఏంటి అసలు? తలసేమియా అనేది రెండు అండి, ఒకటి తలసేమియా మైనర్, ఒకటి తలసేమియా మేజర్. తలసేమియా మైనర్ అంటే తలసేమియా క్యారియర్ కూడా అని చెప్తారు. సో అది ఏంటంటే దానివల్ల ఏం తెలియదు, బాడీలో ఆ జీన్ ఉంటుంది కానీ బయటకి అనారోగ్యంగా కనపడడు.
ఓకే.
కానీ తలసేమియా మేజర్ వల్ల మన ఆర్గన్స్ ఖరాబ్ అయిపోతాయి, ఐరన్ ఎక్కువ వచ్చి అవి మెల్ట్ అయిపోతాయి. సో దానికి డైరెక్ట్ మనం ఇంపాక్ట్ చూస్తాం. అది దానికే ఇప్పుడు ట్రాన్స్ఫ్యూజన్ అవసరం. దానికి ఒక పిల్లవాడు నెలకి 15 రోజులకు ఒకసారన్నా, లేకపోతే 18 రోజులకి ఒకసారి, అంటే నెలకు 2 సార్లు ఖచ్చితంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసుకోవాలి. అంటే సంవత్సరానికి 18 నుంచి 24 సార్లు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసుకోవాల్సి వస్తుంది. సో రక్తదాతలు ఇప్పుడు మామూలుగా వేరేకి ఇచ్చుతాను, ప్రెగ్నెన్సీ కానీ, క్యాన్సర్ కానీ, డెంగ్యూ కానీ ఇట్లా ఇస్తూనే ఉన్నారు. కానీ దీనికి వచ్చేసి ఒక్క పిల్లవాడికే 18 నుంచి 24 సార్లకి అవసరం. మళ్ళీ ఈ 18, 10, 24 సార్లు ఇచ్చినా పిల్లవాడు 25 సంవత్సరాలకు వచ్చినాక గ్యారంటీగా బతుకుతాడనేది కూడా లేదు.
ఓకే.
చాలా రేర్ ఆఫ్ రేర్లో 50 వరకు 60 వరకు ఉంటారు. కానీ అది పోవాలి అంటే ప్రివెన్షన్. దానికి మనం ఈ HbA2 test అన్నా లేకపోతే HPLC test చేయించుకోవాలి.
ఓకే. దీంతో మనము తలసేమియాను అరికట్టడానికి వీలవుతుంది అని అంటారు.
ఇది లైవ్ ఎగ్జాంపుల్గా రెండు ఉన్నారండి మన ఫిలిం పర్సనాలిటీస్. ఒకరు అమితాబ్ బచ్చన్, ఇంకొకరు జాకీ ష్రాఫ్. ఇద్దరు కూడా తలసేమియా క్యారియర్సే, కానీ వాళ్ళు చేసుకున్న భార్యలకి లేదు. సో వాళ్ళకి పిల్లలకి సక్రమించలేదు అది. So happy life. నేను అదే ఒకటే చెప్తున్నాను, మనకు ఉంది అనేది భయపడద్దు ఎప్పుడు. మనకు ఉంది అని తెలిస్తే లేని వాళ్ళని చేసుకోవాలి తలసేమియా క్యారియర్స్కి.
ఓకే.
ఇక మేజర్ అన్నప్పుడైతే ఇంకా అట్లా మేజర్ కూడా అంతే. కానీ ఇద్దరు తలసేమియా క్యారియర్స్ ఉన్నారనుకోండి, పిల్లవాడు ఖచ్చితంగా వస్తుంది. లేదా ఒక ఇద్దరు మేజర్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా వస్తుంది. సో అది మనకు రాకుండా అరికట్టాలి అనుకుంటే ముందు ఈ టెస్ట్ చేయించుకోమని నా ఒక్కటే మనవి.
292 సార్లు, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు సుమా, 290 సార్లు రక్తదానం చేసి చాలామంది ప్రాణాలను ఆదుకున్నటువంటి వ్యక్తి. సో ఇటువంటి వారిని మీకు పరిచయం చేయడం కోసమే నేను ఇవాళ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి ఇకనైనా చైతన్యం అయ్యి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారైనా రక్తదానం చేయాలని చెప్పేసి అన్న కూడా కోరుతా ఉన్నా, నేను కూడా కోరుతా ఉన్నా. రైట్ అన్న, thank you so much.